ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గంలో మరియు సమన్వయకర్త మక్బల్ అన్న గారి ఆధ్వర్యంలో పెంచిన కరెంటు ఛార్జీల మీద ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాదాపు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల సభల్లో ఈ పెంచిన కరెంటు ఛార్జీల మీద పెంచము ఎట్టి పరిస్థితుల్లోనే ఆ రోజు తను చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో దాదాపు పదహైదు వందల కోట్లు పదహైదు వేల కోట్లు ఈరోజు ప్రజల మీద భారం మోపడమే కాకుండా జరగబోయే రోజుల్లో ఈ యొక్క పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించడానికి, ఒకవేళ తగ్గించకపోతే ఉధృతంగా పోరాటాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా.